హాయ్ హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు బీరకాయ కర్రీ అర్థమైపోయే ఉంటుంది. నేను చాలా డేస్ నుంచి లాంగ్ వీడియోస్ అయితే చేద్దాం అనుకుంటున్నాను, అస్సలు టైం కుదరట్లేదు, అందుకనే చేయలేకపోయాను. ఇంకా చాలా మిస్ అయ్యి ఉంటారు కదా మీరు కూడా, అందుకని చెప్పి చేస్తున్నాను. నేను చెప్పినట్టు కనుక మీరు ట్రై చేశారంటే చాలా బాగా కుదిరిద్ది బీరకాయ కర్రీ. ఇంకెలా చేయాలో చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది లైట్గా హీట్ అయ్యాక పోపు దినుసులు, ఎండుమిర్చి వేసుకొని అవి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నది ఒకటి పెద్ద సైజుది తీసుకున్నాను నేను. అది కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకొని దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఆనియన్స్ అనేవి మగ్గించుకోవాలి మూత పెట్టి. ఈ పని సిమ్లో పెట్టే చేసుకోవాలి, లేదంటే మాడిపోతాయి ఆనియన్స్ అనేవి, టేస్ట్ కూడా అంత బాగుండవు మీడియంలో కానీ హై కానీ పెట్టి చేశారంటే. ఇంకా తర్వాత కరివేపాకు వేసుకుంటున్నాను. ఇలా బాగా కలుపుకుంటూ ఉన్నాను కరివేపాకు వేసుకొని. ఈ బీరకాయ కర్రీ అనేది మా బాబుకి చాలా ఇష్టము, అలాగే నాకు కూడా ఇష్టం అండి. ఇంకా అందుకని చెప్పి చేస్తున్నాను ఈరోజు. టేస్ట్ అనేది ఎలా వస్తుందో ఏంటో తెలీదు. కొంతమంది బీరకాయ కర్రీ చేస్తే నీళ్ళకు నీళ్ళే ఉంటాయి. అలా కాకుండా నేను చెప్పినట్టు కనుక చేశారంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఆనియన్స్ అనేవి మగ్గిపోయాయి. ఇంకా టమాటోస్ అందులో వేసుకుంటున్నాను. టమాటోస్ ఒక 3 తీసుకున్నాను నేను. గ్రేవీ ఎక్కువ కావాలంటే ఒక 4-5 తీసుకోవచ్చు మీరు. ఆఫ్టర్నూన్కి ఈవినింగ్కి రెండింటికి ప్రిపేర్ చేస్తున్నాను. లంచ్లోకి డిన్నర్లోకి అదే కర్రీ, అందుకని చెప్పి ఒక 3 తీసుకున్నాను. ఇంకా పసుపు అలాగే ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. కల్లుప్పు అయినా యాడ్ చేసుకోవచ్చు, అలాగే సాల్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇప్పుడు బాగా అంతా కలిసేలాగా మిక్స్ చేసుకుంటూ ఉన్నాను. పసుపు అనేది ముందుగానే ఆనియన్స్తో పాటు అయినా కానీ వేసుకోవచ్చు, ఇలా టమాటోస్ వేసినప్పుడైనా కానీ వేసుకోవచ్చు, మన ఇష్టం అది. టమాటోస్ అనేవి చిన్నగా కట్ చేసుకుంటే వెంటనే మగ్గిపోతాయి. అలాగే కొంచెం లావుగా కట్ చేసుకున్నారంటే కొంచెం లేట్ అయిపోతుంది. ఇప్పుడు మూత పెట్టి టమాటోస్ అనేవి సాఫ్ట్గా మగ్గించుకోవాలి. ఇంకా తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక 3 బీరకాయలు అయితే తీసుకున్నానండి, ఇవి పెద్దవి. ఇంకా అవి పీల్ తీసేసి కట్ చేసి పెట్టుకొని చిన్న చిన్న ముక్కలుగా అందులో వేసుకుంటున్నాను. ఇంకా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకుంటూ ఉండాలి బీరకాయ కర్రీ అనేది. ఇంకా చపాతీలోకైనా కానీ రోటీలోకైనా కానీ అన్నంలోకైనా కానీ చాలా బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేశారంటే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మూత పెట్టి ఒక 7-8 నిమిషాలు మగ్గనివ్వాలి. ఈ ముక్క అనేది సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. మీకు ఇది ఎలా తెలుస్తుందంటే ఇలా కలుపుకున్న తర్వాత ముక్కని పట్టుకొని చూస్తే సాఫ్ట్గా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేటట్టు ఉంటుంది. అలా ఉన్నప్పుడే మనకు ముక్క అనేది ఉడికినట్టు. ఇలా అడుగు మాడకుండా మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉన్నాను నేను. ఒక 2-3 టైమ్స్ కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక 5 నిమిషాల తర్వాత తీసి కలుపుకున్నాను. మళ్ళీ ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ ఉన్న తర్వాత మళ్ళీ తీసి కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల అడుగు అనేది అస్సలు మాడదు. ఇంకా అలాగే వదిలేశారంటే ఇంకా అడుగు మాడుతుంది కదా, అందుకని చెప్పి ఇలా చేయండి. ఇప్పుడైతే ఇంకా మనము బీరకాయ కర్రీలో వాటర్ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. ఆ వాటర్ అనేవి బీరకాయలోనే బయటకు వచ్చేస్తూ ఉంటాయి. ఇంకా అవి బాగా మగ్గించుకున్న తర్వాత సరిపడా నీళ్లు వేస్తే వేసుకోవచ్చు, లేదంటే మన ఇష్టం అది. గ్రేవీ ఎక్కువ కావాలంటే కొంచెం నీళ్ళు అయితే సరిపోతాయి, లేదంటే ఎక్కువ పోసారంటే టేస్ట్ అనేది మారిపోతుంది, బాగుండదు అంతగా. ఇప్పుడు వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ ఉన్నాను. వాటర్ యాడ్ చేసుకొని అవి ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి ముక్క అనేది. ఆ తర్వాత ఉప్పు కారం సరిపోకపోతే వేసుకోవాలి. నేనైతే కారం ముందుగానే వేయలేదు కాబట్టి ఇప్పుడైతే వేస్తున్నాను. ఇంకా సాల్ట్ కూడా సరిపోలేదండి, అందుకని చెప్పి సాల్ట్ కూడా వేస్తూ ఉన్నాను ఇక్కడ. ఇప్పుడు బాగా అంతా కలుపుకోవాలి. ఈ టిప్ మాత్రం గుర్తుపెట్టుకోండి, వాటర్ వేయకపోయినా పర్వాలేదు, వేసారంటే గ్రేవీ కావాలని చెప్పి వేసారనుకోండి, కొంచెం ఒక చిన్న గ్లాస్ నిండా వాటర్ అయితే సరిపోతాయి, ఎక్కువ అవసరం లేదు. ఇది కనుక చేశారంటే మీరు చాలా బాగా వస్తుంది. నేను కూడా ఇంతకుముందు కొంచెం ఎక్కువ వాటర్ యాడ్ చేసేదాన్ని, నాకు తెలియక యాడ్ చేసేదాన్ని ఇంతకుముందు. ఇంకా మా అమ్మ చెప్పింది ఇలా వాటర్ ఎక్కువ యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది మారిపోతుందని చెప్పి, ఇంకా అందుకని చెప్పి అప్పటి నుంచి కొద్దిగానే వేస్తాను నేను. ఇంకా 2 మినిట్స్ మూత పెట్టి మగ్గించుకోవాలి కారం వేసిన తర్వాత. ఆ తర్వాత మసాలా పట్టి పెట్టుకుంటాం కదా, ధనియాల పొడి, ఎండు కొబ్బరి, వెల్లుల్లి 3 వేసుకొని బాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ మసాలాని ఇందులో వేసుకొని బాగా కలుపుకొని నూనె అనేది పైకి తేలేంత వరకు ఉంచుకోవాలన్నమాట. మళ్ళీ మూత పెట్టి మరి మనకు కర్రీ తయారైందా లేదా ఎలా తెలుసుకోవచ్చు అంటే, ఇలా మూత తీసి చూస్తే పైకి తేలాడుతూ ఉంటుంది ఆయిల్ అనేది, అప్పుడు మనకి కర్రీ అనేది రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు నేనైతే కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకొని మిక్స్ చేసుకుంటూ ఉన్నాను. కొత్తిమీర ఫ్లేవర్ కూడా బాగుంటుంది కర్రీస్లోకి, నాకు చాలా ఇష్టం. ఇంతకుముందు అయితే కొత్తిమీర అస్సలు తినేదాన్ని కాదు, ఇప్పుడైతే చాలా బాగా తింటున్నాను. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్.